శుభోదయం. ధనుర్మాస శ్రీవ్రతానికి ఆహ్వానిస్తున్నాను. ఇవాళ చివరి రోజు ముప్పైవ పాసురం. ఆండాలమ్మవారు కృపకు అందరూ కూడా పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. స్వామివారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటుంది. ముందుగా ఈనాటి పాసురం అయితే చదువుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. వంగ కడల్ కడంద మాధవని కేశవనే తింగల్ తిరుముగత్తు செற்சிலர் சென்று என்று அங்கப்பறை கொண்டவாய் ஆபினு பொதுவே பெங்கமல தண்டரேல் பிட்டர் பிறன் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப்பரிரிப்பார் இரண்டு மால்வரை தோல் செங்கன் తిరుముగత్తు చెల్లే తిరుమాలాల్ ఎంగుం తిరువల్ పెత్తు ఇన్బరువార్ అంబావాయ్. ఏం చెప్తున్నారు అంటే, ఓడలతో కూడిన క్షీర సముద్రాన్ని మదించి ఆనాడు లక్ష్మీదేవిని నీ చెంతకు పొందావు. అమృతానంతా కూడా దేవతలకు ప్రసాదించిన పరమాత్ముడు నువ్వు. అంతేకాకుండా ఈ బ్రహ్మరుద్రాలనంతని కూడా నీ పనులు నియమించుకున్నావు. వాళ్ళంతా కూడా నువ్వే సరిచేస్తున్నావు. అంటే నీ అధికారంలో పెట్టుకుని ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలని అజామాయిషి చేస్తున్న గొప్ప ప్రభువు నువ్వు. ఇంకా రేపల్లెలో ఉన్న చంద్రబింబము వంటి ముఖం కలిగిన గోపికలంతా కూడా నీకు ఆభరణంగా మారి నీ యొక్క మంగళాశాసనం పా చేస్తున్నారు. నీకు మంగళం పాడి వారందరూ కూడా పరాయను వాద్యములు లోకల కొరకును భగవద్ధ్యాసం కొరచు తమ వరకు పొంది ఉన్నారు. ఈ ప్రకారంలో లోకమును అంతకు కూడా ఆభరణమైన ఆ శ్రీవిల్లి పుత్తూరులో అవతరించావు నువ్వు. వీటి కోసమే ఎల్లప్పుడూ తామర పూసల మెలికను మెడలో ధరించి శ్రీ భట్టాచ విష్ణుచిత్ర భట్టాచార్యుల వారి పుత్రికైన గోదాదేవిని నువ్వు ముప్పది పాసురములుగా సంతరించున్నావు. ఆ ముప్పది పాసురంలో కూడా నువ్వు అంటే పాసురంలో ఎవరు గురించి పాడుతున్నారు? స్వామి గురించే కదా. ఆ పాసురంలో నువ్వు అనుసంధించబడ్డావు. అంటే ఆ అమ్మ తల్లి పాడేటప్పుడు నువ్వు ఆ పాసురంలోకి వచ్చేసావు అని అంటున్నారు. ఇవి తప్పక చదువువారు గోపికలు శ్రీకృష్ణుని యందు కృపను పొంది ఫలమును గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలము కూడా పొందెదరు. కేవలం చదువుట చేతనే కాదు, తామర పువ్వు రేఖల వంటి కన్నులు కలవాడు, ఎత్తైన బుధ శిరస్సులు కలవాడును అయిన లక్ష్మీదేవి భర్త అయిన నాలుగు భుజములు కలిగిన శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సర్వత్రా సర్వదా ఆనందము ప్రసాదించుము. విన్నారు కదండి ఈ కథని. ఈ తిరుప్పావై ముప్పై రోజులు వ్రతం ఆచరించడమే కాదు, ఆ చదువుకున్నా సరే, విన్నా సరే, కనినా సరే అంత పుణ్యము మన కోరిక కోరికలు సిద్ధించి మన మనోభిష్టం తెరి మనకు శుభమైతే కలుగుతుందనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవ్రతంలో పాల్గొని ఈ కథను విని ఆ స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. క్షీర సముద్రం మదనం చేసిన గొప్పవాడు నువ్వు. అంటే ఆ మదనం చేసి అమృతాన్ని దేవతలకు అందించి రాక్షసుల చెంత నుంచి కాపాడి అందులో నుంచి వచ్చిన లక్ష్మీదేవిని నీ చెంతకు చేర్చుకున్నవాడివి. గోపికలు అంటే ఈ రేపల్లెలో పుట్టిన గోపికలు అందమైన అపురూపమైన చంద్రబంధం చంద్రబింబం కలిగిన ఆ గోపికలంతా కూడా నీకు నీ పాదదాస్యం చేసి నిన్ను చక్కగా మంగళాశాసనం అయితే పాడుతున్నారు అని చెప్తున్నారు. ఇంకా పరా వాళ్ళు వాళ్ళందరూ పొందిన పరావన వాద్యం అంటే భగవద్దాసులకైతే అందించారు. ఇంకా ఇటువంటి అవతారమూర్తిగా నువ్వు శ్రీవిల్లి పుత్తూరు అంటే ఈ గోదాదేవి కోరుకున్నంత మాత్రానే, ఆ విష్ణు చిత్తులు కోరినంత మాత్రానే వచ్చిన ఆ గోదాదేవి పుత్రిక నీకోసమే వచ్చినట్టుగా ఆ శ్రీవిల్లిపుత్తూరులో నువ్వు అవతరించి ఉన్నావు. అటువంటి అవతరించిన స్వామివి నువ్వు. ఈ తామర పువ్వుల మేకల మెడలో ధరించుకున్న ఆ విష్ణుచిత్తుని గోదాదేవి నీపై మోహించి నీ శరణన్న దా నిన్ను దాసులుగా చేసుకుని నీకోసమే ముప్పది రోజులు ఈ రసం వ్రతం అయితే ఆచరించింది. ఆమె వ్రతానికి మెచ్చి నువ్వు అనుగ్రహించి ఆమెను నీలో ఐక్యం చేసుకున్నావు. అటువంటి గొప్ప స్వామివి నువ్వు. అంతేకాదు, ఈ వ్రతం నువ్వు ఆచరించిన వారికి నీ యొక్క కృపాకటంలో ఆ గోదాదేవి యొక్క కృపాకటములు కూడా అందరికీ దొరుకుతుంది. అంత చదివినంత మాత్రానే కాదు, విన్నంత మాత్రాన అన్ని విధాలా శుభం కలుగుతుంది. నీవు తామర పూల రేఖల వంటి అందమైన కన్నులు కలవాడివి, ఎత్తైన బుధ శిరస్సులు కలవాడివి. లక్ష్మీదేవి భర్త అయిన నువ్వు నాలుగు భుజములు కలిగి శ్రీమన్నారాయణుడే సర్వత్రా అందరికీ శుభం కలిగిస్తావు అని చెప్పి గోపికలు మొత్తానికి పాసురం అయితే శ్రీయతాన్ని ముగించారనమాట. ఇంకొకసారి పాసురం అయితే చదువుకుందామా? வங்கக்கடல் கடந்த மாதவனைக் கேசனை திங்கள் திருமுகத்து செச்சிலர் சென்றிரஞ்சி அங்கப் பறைகொண்டவா யாபனி புதுவே பெங்கமலத் தண்டிரல் பெட்டர் பிரான் கோதை சொன்னா செங்க சங்கத்தமிழ் மாலை துப்பதும் தப்பாமே இஞ்சிப்பறை சுரைப்பார் இரண்டு மால்வர் தோள் செங்கல் திருமுகத்து சிற திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்பருவார் అంబావాయ్. శుభోదయం అందరికీ. అందరూ చక్కగా ఈ వ్రతం అనుగ్రహించినందుకు అందరికీ స్వామివారి ఆశీస్సులు. ఈ ముప్పది రోజులు నాకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ స్వామివారి కృపా కటాక్షాలు పొంది శుభం కలిగి అందరూ చల్లగా ఉండాలి. సర్వేజనా సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగలే శరణం.